హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటి చూద్దాం. ఆ ఈ ఊ రులకు సవర్ణాచులు పరమైనప్పుడు వాటి దీర్ఘములు ఏకాదేశం వగు. అంటే ఒక పదాన్ని విడదీసినప్పుడు విడదీసినప్పుడు సవర్ణాచులు అనేవి పరమైనప్పుడు వాటికి దీర్ఘం అనేది ఏకాదేశం వగుతూ అవుతుంది. కాబట్టి దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటాము. ఉదాహరణ చూద్దాం. మహాత్మక, మహా ప్లస్ ఆత్మక. హాలో ఆ అనే అచ్చు పరమవుతుంది, ఆలో ఆ అచ్చు, వీటిని సవర్ణాచులు అంటాము. ఈ అచ్చులకి దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. కాబట్టి దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటాము. మహానుభావ, మహా ప్లస్ అనుభావ. ఈ ఆలో హాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అచ్చు, ఈ వీటిని సవర్ణాచులు అంటాము. ఈ రెండు కలిపితే హాలో ఆ అనే అచ్చు దీర్ఘం ఏర్ దీర్ఘం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని సవర్ణ సంధి అంటాము. ఇష్టార్థములు, ఇష్ట ప్లస్ అర్థములు, ఇష్టాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అచ్చు, ఈ సవర్ణాచులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. కులాంతము, కుల ప్లస్ అంతము, లాలో ఆ అచ్చు, ఆలో ఆ అచ్చు, ఈ సవర్ణాచులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. నళినాక్షుడు, నళిన ప్లస్ అక్షుడు, నాలో ఆ అనే అచ్చు, ఆలో ఆ అనే అచ్చు, ఈ సవర్ణాచులకు దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము. దేశకాలాదులు, దేశకాల ప్లస్ ఆదులు, లాలో ఆ అచ్చు, ఆలో ఆ అచ్చు, ఈ అచ్చులకి ఈ సవర్ణ అచ్చులకి దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుంది. కాబట్టి సవర్ణ దీర్ఘ సంధి అంటాము.